AV NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు రైతన్నల కోసం అమలు చేసిన 1,00,000 రుణమాఫీని రైతులు నిర్వహించిన సంబరాల్లో పాల్గొన్న నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి రైతులతో కలిసి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి రైతుల భారం తగ్గించే విధంగా రుణమాఫీ ప్రక్రియని 1,00,000 రూపాయల మాఫీకి మొదలు పెట్టారని, అలాగే ఆగస్టు 15 లోపు మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులతో పాటుగా నాయకులు మాజీ సర్పంచ్ నారాయణ గౌడ్, మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి, మధుసూదన్, మాజీ సర్పంచ్ సత్యనారాయణ, మాజీ ఎంపీపీ రాజు యాదవ్, రాజేందర్ గౌడ్, సంగమేశ్వర్ సేట్, పెరుమాల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులుగా పనిచేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు రైతు రుణమాఫీ చేసినప్పుడు క్రియాశీలక పాత్ర పోషించిన కె కేశవరావు గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, వ్యవసాయ
సంకల్పం నెరవేరుతుంది సార్. రైతు బిడ్డ
ఇదే కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మీకు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కట్టి నీళ్ళు కూడా ఇవ్వాలని చెప్తున్నాడు. తొందరగా తుమ్మిడిహెట్టి దగ్గర ప్రణాళిక చేయాలి.
సంతోషం సార్.
సార్ ఇక్కడ చాలా మంది వస్తారు సార్.
మీ తరఫున ఢిల్లీ పోయి మేము రాహుల్ గాంధీ గారిని పిలువద్దా వరంగల్కి రమ్మని
వస్తా సార్, నేను వస్తా సార్.
సార్ మనం చేస్తున్నారు సార్ మీరు.
చెప్పాలి. మరి సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నావా?
అవును సార్.
సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నావా?
సార్ మీకు ధన్యవాదాలు సార్. అవును సార్.
అందరు మరి సోషల్ మీడియాలో అందరికీ గట్టిగా చెప్పాలి.
అవును సార్, ధన్యవాదాలు సార్ మీకు.
ఆదిలాబాద్ జిల్లాకు 123 కోట్లు వేస్తున్నాం ఇవాళ మీ జిల్లాకు ఖాతాలు.
సంతోషకరమైన విషయం సార్.
భూమి
ఎకరం సగం ఉండేది సార్. 50,000 లోన్ తీసుకున్నాను సార్. ఏకకాలంలో.
50,000.
అవును సార్, ఏకకాలంలో రుణమాఫీ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది సార్ రైతులలో.
సంతోషం. అందుకే మీ రైతుల కష్టాలు తెలుసుకోనికే మీ దగ్గరికి సీతక్క వేసినాం. రాహుల్ గాంధీ గారిని వరంగల్ పిలిస్తే నెలాఖరికి మరి పెద్ద సభ పెడతాం.
ఓకే సార్, కంపల్సరీ నేను వస్తా సార్. మేమందరం మా రైతులందరూ తీసుకుని వస్తా sir.
Okay okay, ఎలా మంచి సంతోషం. వరంగల్ సభ పెట్టుకుందాం అయితే మరి.
Okay sir, thank you sir.
Okay, మంచి సంతోషం.
ఒకటే ఆలోచన, కేసీఆర్ ఏమో కోడి చారన్నది, మసాలా బారానది. మనం బారాన మసాలా పెట్టి కూడా బారాన కోడి తీసుకొచ్చి కూడా మనం చారాన మసాలా కూడా పెడతలేము. కాబట్టి ఆలోచించుడు, ఇవన్నీ ప్రజలకు తీసుకొని పోవాలి. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కూడా ఇప్పటి వరకు 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం మనం. ఇక డిఎస్సి గురించి కొంతమంది టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు వీళ్ళు రెచ్చగొడుతున్నారు. ఈ రోజు కూడా విద్యార్థులను చర్చలకు పిలిచిండ్రు. గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో డిసెంబర్కు పోస్ట్పోన్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి వారికి అందరూ నచ్చ చెప్పడం జరిగింది. డిఎస్సి 8 సంవత్సరాల నుంచి ఒక్క టీచర్ పోస్ట్ కూడా లేదు. తాండలలో ఎన్నో స్కూళ్ళు మూతపడ్డాయి. అట్లాంటి వాటికి టీచర్ జాబ్లు కూడా కొత్తగా నియామకం చేపడుతున్నారు. 11,000 టీచర్ జాబులు వేస్తున్నారు. మొన్నటికి మొన్న కనీసం అంటే 12 సంవత్సరాల నుంచి ఎవరికి ప్రమోషన్ లేవు టీచర్లకు. అటువంటిది మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా మందికి ఇప్పుడు ప్రమోషన్లు రావడం జరిగింది, ట్రాన్స్ఫర్లు కావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మొన్న చెప్పి నారాయణఖేడ్ వెనుకబడ్డది, టీచర్ల కొరత చాలా ఉన్నది, టీచర్లు ఇక్కడ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. సార్ ఇట్లా నారాయణఖేడ్ వెనుకబడ్డ ప్రాంతం, మాకు ఎక్కువ టీచర్లు అవసరం ఉంటారు, అందరూ హైదరాబాద్ పోదామంటారు, నారాయణఖేడ్లో వచ్చి చదువు చెప్పాలంటే అందరు వెనుక ముంగట అవుతారు, కాబట్టి నారాయణఖేడ్కు ఎక్కువ పోస్టులు కేటాయించాలని కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి మనం చేసిన అభివృద్ధి చెప్పుకోకపోతే వేస్ట్. ఇప్పుడు చేయదు ఇస్తారు పోతారు. కొంతమంది అంటారు జేబులకి వెళ్ళి ఇచ్చిండ్రా, వాళ్ళు సంపాదించిన పైసలా. మరి ఇప్పుడు హరీష్ రావు గారు చెప్పిండు కదా, మీరు చూసిండు కదా, ఛాలెంజ్ చేసిండు, ఒకవేళ రైతు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తాను. మరి ఈరోజు రాజీనామా చేస్తావా అని చెప్పేసి కేసీఆర్ గారికి మేము సవాల్ విసురుతున్నాం. మా ముఖ్యమంత్రి గారు అడగలేదు, ఎట్లయినా తప్పించుకుంటే చేయరు అని చెప్పిండు. కానీ మేము అడుగుతున్నాం, మీరు అన్నారు కదా అప్పుడు ఎందుకంటే నారాయణఖేడ్ ఒక్కను సిద్దిపేట ఒక్కను అని కూడా బై ఎలక్షన్లో చెప్పింది. మరి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. మరి ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారికి మీరు ఛాలెంజ్ చేసిండ్రు. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం మీకు, ఈ రోజు లేదా? మరి అప్పుడేమో మనకు 60,000 కోట్ల అప్పు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇచ్చిన తర్వాత ఏదైతే మిగులు బడ్జెట్ రాష్ట్రం ఉండే, మనకు 17,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉండే. అట్లాంటి తీసుకొని పోయి 10 సంవత్సరాలు పరిపాలించి కేవలం 10 జిల్లాల తెలంగాణలో 10 సంవత్సరాల 7 లక్షల కోట్ల అప్పు చేసింది. మరి అప్పు ఎక్కడ పోయింది? మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఏ ఊరికి కూడా రోడ్డు సరిగా ఉందా? తాగే నీళ్లు సరిగా ఉన్నాయా? మిషన్ భగీరథ పేరు మీద పైపులు మార్చిండ్రు కానీ నీళ్ళు వస్తున్నాయా?
అది గమనించవలసిన విషయం ఉంది. ప్రతి నా దగ్గరికి వచ్చి రోజు సార్ రోడ్లు బాగాలేవు, రోడ్లు బాగాలేవు. అదే రోడ్ల గురించి ఇప్పుడు నెక్స్ట్ రోడ్లు, ఇప్పుడు రుణమాఫీ అయిపోయిందా లేదా? రుణమాఫీ అది 1,00,000 రూపాయలు అయింది. ఈ నెలాఖరు వరకు 1.5 లక్షలు మాఫీ అవుతుంది. 2 లక్షల రైతులకు ఎవరైతే ఉన్నారో అది వచ్చే ఆగస్టు 15 తారీఖు వరకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందని చెప్పి. మరి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట నిలబెట్టుకుందా లేదా? మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 70,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది. 70,000 కోట్లు దేశమంతా కలిపితే 70,000 కోట్లు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్లు, అంటే 31,000 కోట్లు కూడా 70,000 కోట్లు రాదు దేశమంతా. దాన్ని గమనించాలి. మళ్ళీ ఎన్నో సంక్షేమ పథకాలు, ఇప్పుడు బస్సులు ఫ్రీ ఇస్తా ఉన్నాం మహిళా సోదరీమణులకు, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. దాని తర్వాత 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం. రేపో మాపో ఇల్లు జాగా ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇచ్చి ఇల్లు కూడా కట్టుకునే ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇప్పటి వరకు చేపట్టిన కార్యక్రమాలకు కనీసం 30,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు చేసినాం. అంటే ఇవన్నీ స్కీమ్లకు 30 కోట్లు అంటే ఆర్టీసీకి ఇచ్చినాం అంటే మనం కేసీఆర్ వాడుకున్నట్లు 14,000 మంది కుటుంబాలకు 14,000 కుటుంబాలకు 107 కోట్లు శంకరంపేట కలుపుకుంటే 107 కోట్లు మొత్తము ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇంకోటి కూడా సంక్షేమ పథకాల గురించి కూడా నిన్న మీటింగ్లో చెప్పారు. మొత్తం రాష్ట్రంలో 30,000 కోట్లు పెట్టాం మేము దీనికి బస్ కిరాయి మాఫ్కు, గ్యాస్ సిలిండర్లకు అన్నిటికంటే అట్లా కాదు, ఒక్కొక్క నియోజకవర్గంకి ఎన్ని కోట్లు ఇచ్చిండ్రు చెప్పమని అడిగారు. నారాయణఖేడ్కి ఎంత ఇచ్చిండ్రు, అక్కడ నల్గొండకి ఎంత ఇచ్చిండ్రు, ఇక్కడ ఆందోళనకి ఎంత ఇచ్చిండ్రు, జహీరాబాద్కి ఎంత ఇచ్చిండ్రు, మొత్తం లెక్క తీసి చెప్తే మేము కూడా ప్రజల దగ్గరికి పోయి మా నారాయణఖేడ్ ప్రజలకు ఇన్ని వేల కోట్ల రూపాయలు వారికి లాభం అయిందని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుందని నిన్న కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఒకటే దయచేసి మీకు కోరుకుంటున్నా, కేసీఆర్ కంటే ఎక్కువ మనకు గొప్పలు చెప్పుకునే అవసరం లేదు. చేసిన పనులే, చేయని పనులు అవసరం లేదు. వాళ్ళలాగా చేయకుండా అది చేసినాం, ఇది చేసినాం, మొత్తం మేమే చేసినాం, 50 ఏళ్ళు కాంగ్రెస్ చేయండి మేమే చేస్తున్నామని చెప్పుకున్నారు. కానీ ప్రజలన్నీ గమనించిండ్రు, బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు మనం చేయని పనులు అవసరం లేదు, ఏమి చేసినామో అవే పనులు ప్రజలకు వివరించాలి అని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.